Hi friends, welcome to my channel. ఈరోజు మళ్ళీ ఇంకొక రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. అదేంటో కాదండి, పీతల పులుసు. చాలామంది ఎంతో ఇష్టంగా తినే పీతల పులుసు ఈరోజు ఎలా చేయాలో చూసేద్దామా? నేను ఇక్కడ పీతలు తీసుకున్నానండి. పీతలకి కాళ్ళు అలాగే ఉన్నాయి కదా, అవి మనము విచ్చేసుకోవచ్చు. ఇవి కూడా మనం రెండు ముక్కలు చేసుకోవచ్చు. ఈ పీతని, ఒక పీతని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూద్దాం ఏ విధంగా కట్ చేసుకోవాలో. చూసారా, ఒక పీతని ఈ విధంగా మధ్యలోకి రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ పీతలకు ఉన్న కాళ్ళను కూడా మనము విడివిడిగా కట్ చేసేసుకోవాలి. కత్తిపీటతో అయితే బాగా తెగుతుందండి. పులుసుకి కావలసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఇవేం పీతలు, కొంచెం కొత్తిమీర, మసాలా పౌడర్. మనం పెట్టేది పులుసు కాబట్టి కొంచెం చింతపండు నానబెట్టుకోవాలండి. చింతపండు అంటే చిన్న టమాటా ఉంటుంది కదా, ఆ సైజు చింతపండు నానబెట్టుకున్నాను. 3 పీతలకి అంత సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకుని నూనె వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా వేపుకోవాలి. అవి కొంచెం వేగాక మనం కట్ చేసుకున్న పీతలు వేసేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని అర గ్లాసుడు నీళ్ళు వేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడకనిద్దాము. మనం చేసేది పీతల పులుసు కాబట్టి వంకాయ వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. కాబట్టి ఒక వంకాయ కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. చూసారా, వాటర్ ఎగిరిపోయింది, వంకాయ ముక్క కూడా మగ్గింది, ఎగిరిపోయింది, ముక్క మగ్గింది. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. మనం కూరకి తగ్గ పులుసు వేసుకోవాలండి. తర్వాత పట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఎల్లుల్లిపాయ మసాలాగా పట్టుకోవాలి. తర్వాత మూత పెట్టేసి కూరని ఉడకనివ్వాలి. పులుసు కొంచెం దగ్గరికి వచ్చేదాకా, చిక్కబడేదాకా ఉడకనివ్వాలి. పులుసు దగ్గరకు వచ్చాక కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అంతే, ఎంతో రుచికరమైన పీతల కర్రీ రెడీ. చాలా సులువుగా చేసేసుకోవచ్చండి. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.